రాబోయే ఎన్నికల్లో కొండేపి నియోజకవర్గంలో వైసీపీని గెలిపించి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇవ్వాలని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి కొండేపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆదిమూలపు సురేష్ అన్నారు. పొన్నలూరు మండలం వైసీపీ మండల కార్యకర్తల సమావేశంలో మంత్రి ఆదిమూలపు సురేష్ పాల్గొన్నారు. నియోజకవర్గంలో గతంలో పనిచేసిన జూపూడి ప్రభాకర్రావు, డాక్టర్ మాదాసి వెంకయ్య, వరికుటి అశోక్ బాబులు ఎంతో బాగా పనిచేసి ప్రతి ఒక్కరికి సంక్షేమం అందే వరకు శ్రద్ధతో పార్టీ కోసం పనిచేశారని మంత్రి సురేష్ అన్నారు. MLA Balineni Srinivasa Reddy, YV Subba Reddy, MP Magunta Srinivasulu Reddy Kondepi నియోజకవర్గ అభివృద్ధి కోసం సహకరించారని అన్నారు. ఎక్కడో ఏదో చిన్న చిన్న లోపాలున్నా వాటన్నిటినీ సర్దుబాటు చేసుకుని ముందుకెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల పార్టీ అధ్యక్షులు పళ్లపోతు బాలకోటిరెడ్డి, జడ్పీటీసీ సభ్యులు Bezawada Venkateswarlu, MPP Kondabathina Madhav, JCS convener Pilli Tirupati Reddy, జిల్లా అధికార ప్రతినిధి రాజాల ఆదిరెడ్డి, మండల పార్టీ మాజీ అధ్యక్షులు వెంకటేశ్వరరెడ్డి, మాజీ ఎంపీపీ ఈశ్వర్రెడ్డి, ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మార్కాపురం అభ్యర్థి చెంకే వెంకటరెడ్డి గారు అయితే 175, ఆదిమూలపు సురేష్ సర్పంచుల పార్టీ అని చెప్పి ఆ రోజు ప్రకటించినటువంటి ఆ యొక్క 175 స్థానం నుంచి ఈరోజు మరి ఈరోజు సమన్వయకర్తగా రేపు జరగబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ అందరికీ సేవ చేసే ఒక సేవకుడిగా పార్టీని విజయపదంలో నడిపించే విధంగా నా సర్వశక్తులు వడ్డీ ఈ కొండేపి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేసే విధంగా ఈరోజు సోదరుడు అశోక్ బాబు కానివ్వండి, డాక్టర్ గారు వెంకయ్య గారు కానివ్వండి, మరి పక్కనే ఉన్నటువంటి మన నియోజకవర్గ సీనియర్ నాయకులు ప్రకాశం జిల్లా ముద్దుబిడ్డ అన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, వైవి సుబ్బారెడ్డి గారు కానివ్వండి, మన ఎంపీ గారు అయినటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, అప్పుడు ఉన్నటువంటి ఎంపీ వైవి సుబ్బారెడ్డి గారు కానివ్వండి, అందరూ కూడా కొండేపి నియోజకవర్గాన్ని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి కూడా పెట్టి అభివృద్ధి కార్యక్రమాల్ని ఇక్కడికి ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎమ్మెల్యేగా లేకున్నా కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేశారనే దాంట్లో ఏ మాత్రం సందేహం ఉండవలసినటువంటి అవసరం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. మరి ఎక్కడ?